జిల్లా చరిత్రలతోనే రాష్ట్ర సమగ్ర స్వరూపం ఆవిష్కృతమవుతుందని తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ కె శ్రీనివాసరెడ్డి అన్నారు. తెలంగాణ సారస్వత పరిషత్ 33 జిల్లాల సమగ్ర సర్వస్వాన్ని వెలువరించడం అభినందనీయమని అన్నారు. శనివారం నాగార్జున ప్రభుత్వ కళాశాలలో నల్గొండ జిల్లా సమగ్ర స్వరూపం పుస్తకావిష్కరణ జరిగింది. పుస్తకాన్ని ఆవిష్కరించిన శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ సారస్వత పరిషత్ 33 జిల్లాల సమగ్ర సర్వస్వాన్ని వెలువరించడం అభినందనీయమని అన్నారు. జిల్లా సాంస్కృతిక, సాహిత్య, ఆర్థిక, రాజకీయ చరిత్రను తెలుసుకోవడానికి ఈ గ్రంథం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. నల్గొండ పేరు ఎలా వచ్చిందో ఇప్పటి తరానికి తెలియాలంటే ఇలాంటి పుస్తకాలు పఠించాలని సూచించారు. సభాధ్యక్షులు ఆచార్య ఎల్లూరి శివారెడ్డి మాట్లాడుతూ 33 జిల్లాల సమగ్ర స్వరూపం నేటి తరానికి అందించాలనే సంకల్పం మేరకు తెలంగాణ సారస్వత పరిషత్ ఈ పుస్తక ప్రచురణ చేపట్టిందని తెలిపారు. అన్ని జిల్లాల కలెక్టర్లు పుస్తకాన్ని కొనుగోలు చేయడానికి ముందుకు వస్తే జిల్లాలోని అన్ని పాఠశాలలకు, జూనియర్ కళాశాలలకు ఈ పుస్తకాలు చేరుతాయని అన్నారు. దీనికోసం పరిషత్ డిస్కౌంట్ కూడా ఇస్తుందని అన్నారు. వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య సూర్య ధనుంజయ్ మాట్లాడుతూ ఒక పుస్తకం ప్రచురించాలంటే ఎన్నో పురిటి నొప్పులు పడాలని, అలాంటిది 33 జిల్లాల సమగ్ర స్వరూపాలు తీసుకురావడం సాధారణ విషయం కాదని అన్నారు. ఇలాంటి గొప్ప సాహిత్య సేవను చేస్తున్న తెలంగాణ సారస్వత పరిషత్ కృషిని ఆమె అభినందించారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ సాగి కమలాకర్ శర్మ మాట్లాడుతూ ఈ పుస్తకం పోటీ పరీక్షలకు కూడా ఉపయుక్తమని అన్నారు. నల్గొండ జిల్లాలో ఎన్నో చారిత్రక, సాంస్కృతిక కట్టడాలు, గ్రంథాలు, వ్యక్తులు ఉన్నారని వారందరి గురించి తెలుసుకోవడానికి ఈ సర్వస్వం దోహదపడుతుందని అన్నారు. తెలంగాణ సారస్వత పరిషత్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ జుర్రు చెన్నయ్య మాట్లాడుతూ ఈ గ్రంథం ఎంతో మంది నల్గొండ సాహితీవేత్తలు కలిసి రూపొందించిన గ్రంథమని పాఠకులు ఆదరించాలని కోరారు. ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ శ్రీ రంగాచార్య మాట్లాడుతూ తాను మహబూబ్నగర్లో నివసిస్తున్న ఈ జిల్లాలో పుట్టినందుకు ఈ జిల్లా సమాచారంతో ఎన్నో గ్రంథాలు వెలువరించానని అన్నారు. నేటి తరాలు తనను గుర్తించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నాగార్జున ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ ఉపేందర్ మాట్లాడుతూ నల్గొండ జిల్లా సమగ్ర స్వరూపం లాంటి బృహత్తర గ్రంథం తమ కళాశాలలో ఆవిష్కరించడం గర్వకారణమని అన్నారు. కార్యక్రమ అనంతరం వ్యాసకర్తలను దుశ్శాలువాతో సన్మానించి పుస్తకాన్ని బహూకరించారు. కార్యక్రమంలో సమాచార శాఖ సంయుక్త సంచాలకులు కన్నెగంటి వెంకటరమణ, తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ వెల్దండి శ్రీధర్, గ్రంథ రచన కోర్ కమిటీ సభ్యులు doctor Binnuri Manohari, doctor Tandu Krishna Kaundinya, doctor Bandaru Sujatha Sekhar, Punna Anjaiah, doctor Sagarla Sattaiah, సాహితీవేత్తలు doctor Sunkireddy Narayana Reddy, Munas Venkat, Lavender Reddy, Kandukuri Durgaprasad, doctor Purushottamacharya, Mereddy Yadagiri Reddy, Perumalla Anand, doctor Uppala Padma, అధ్యాపకులు గోవర్ధనగిరి, డాక్టర్ వాసా భూపాల్, డాక్టర్ సైదులు, మల్లేశం, వెంకట్రెడ్డి, భాగ్యలక్ష్మి, విద్యార్థిని విద్యార్థులు, సాహితీవేత్తలు పాల్గొన్నారు.
తెలంగాణ సారస్వత పరిషత్తు మన నల్గొండ జిల్లా సారస్వాన్ని తీసుకొచ్చింది. ఈ సారస్వము గతంలో వ్యక్తుల మీద వచ్చాయి, లేదా పూర్తి సమాచారం కొరవడి కొంత వచ్చాయి. తెలంగాణ సారస్వత పరిషత్తు తీసుకొచ్చినటువంటి నల్లగొండ జిల్లా సర్వస్వము సమగ్రతతో కూడుకున్నదని నేను భావిస్తున్నాను. ఎన్ని చేసినా కూడా ఏలెత్తి చూపటానికి అవకాశం ఉంటుంది, కానీ సారస్వత పరిషత్తు, తెలంగాణ సారస్వత పరిషత్తు తీసుకొచ్చిన నల్గొండ సర్వస్వంలో చాలా వరకు అన్నీ పొందుపరచబడి ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఇది అందరికీ చరిత్ర తెలియని, ఇవాళ చరిత్ర అంటే అదేదో పాత చింతకాయ పచ్చడి అన్న భావాలతో ఉంటున్నారు యువకులు, కొత్తవారు. చరిత్రకి, మన నల్గొండ జిల్లా చరిత్రకి ఇది ప్రతిబింబంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. నేను ఈ తెలంగాణ సారస్వత పరిషత్తుని మనసారా అభినందిస్తున్నాను. ఇవాళ దాన్ని ఆవిష్కరించే సభను ఏర్పాటైంది, దాని కొరకు వచ్చాను.